Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
ఎందుకు ఎలిమినేట్ అయిపోవాల్సి వచ్చింది?
సీ, నేను బయట ఎలా ఉన్నానో లోపల అలాగే ఉన్నాను. మేబీ అక్కడ ఏమన్నా అయ్యుండొచ్చేమో అని చెప్పి అనిపించింది.
మీ సెలక్షన్ ప్రాసెస్ ఏమని పెట్టారు బ్రో?
సో, లైఫ్‌లో ఆల్రెడీ ఇన్ని ఛాలెంజెస్ చూసాను. Why not ఇది కూడా ట్రై చేద్దాము అనేది నాకొకటి అనిపించింది.
జడ్జిమెంట్ ఎలా ఉందంటే రైట్ రైట్ వేలో తీసుకున్నారని అనుకుంటున్నావా?
నాకు తెలిసి ఆహ్, పాతయి అన్నీ కూడా మైండ్‌లో పెట్టుకొనే.
ఒక సింపతి అండ్ ఎమోషనల్ స్టోరీ నన్ను సెలెక్ట్ చేస్తారు అనే ధైర్యం నీకు ఉంది కదా?
హ్మ్. ఉంది. ఆబ్వియస్‌లీ. ఎందుకంటే నేను ఎక్కడ కూడా సింపతి మాట్లాడలేదు. సింపతి చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం ప్రూవెన్ మనం.
ఎవరైతే commoneres ఉన్నారో నలభై ఐదు మంది commoneres అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
ఇప్పుడు కొంతమంది ఫాలోయింగ్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. కానీ ఈ బేసిస్ పైన అంటలేను. There is a difference between a commoner, a celebrity.
ఇప్పుడు మొ- ఇప్పుడు మొత్తం మీ రెవెన్యూ ఇప్పుడు మొత్తం జనరేట్ అయ్యేది ఫోటో.
మొన్నటి వరకు ఐఐఎంలో జాబ్ చేశాను నేను బెంగుళూరులో. వీడియోగ్రాఫర్, వీడియో ఎడిటర్‌గా. కానీ అక్కడ ఇప్పుడు బిగ్ బాస్ వల్ల జాబ్ రిజైన్ చేయాల్సొచ్చింది నేను.
బైక్ రైడింగ్ అవి ఇష్టమా బ్రో?
ప్యాషన్ ఎప్పటినుంచో ఉండే నాకు. నేను డ్రింక్ అండ్ డ్రైవ్ ఎంకరేజ్ చేయను. ఎందుకంటే దానివల్లనే నా తప్పు లేకుండా యాక్సిడెంట్ అయ్యి కాలు పోగొట్టుకున్నా నేను.
అది నిజంగా డ్రంక్ అండ్ డ్రైవ్?
ఆ! ఒకతను తాగి గుద్దేస్తేనే నాకు కాలు పోయింది. లేకపోతే హ్యాపీగా వారంలో న్యూజిలాండ్ ఎళ్ళిపోయి సెటిల్ అయిపోయేటోడిని అక్కడ.
పెళ్ళికి ముందే ప్రాబ్లం అయిందా, పెళ్లి తర్వాత?
పెళ్ళికి ముందే అన్న. కరెక్ట్ ఇరవై ఒకటి ఇయర్స్‌కి నాకు యాక్సిడెంట్ అయింది.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు మన ముందున్న గెస్ట్ ప్రసన్న కుమార్. మీరు చూసే ఉంటారు అగ్ని పరీక్షలో మన ప్రసన్న కుమార్ ఎంట్రీ కానీ ప్రోమో కానీ మంచి ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీతో మనందరినీ ఇది చేశారనమాట, మనుషులందరినీ టచ్ చేయడం జరిగింది. యా, ఆ టాపిక్ మీద తన సెలక్షన్ ప్రాసెస్ ఎలాగైంది, ఎలా వెళ్ళారు, ఎలా ఉంది తన ఎక్స్పీరియన్స్, అసలు ఎందుకు ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది, ఆ మాటలని ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
Hi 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 bro.
బాగున్నారా?
All good bro. అంతా బానే ఉంది.
యా, ఎలా బ్రో, ఎలా నడిచింది, ఎందుకు ఎలిమినేట్ అయిపోవాల్సి వచ్చింది?
ఆహ్, ఎలిమినేట్ అంటే సీ వా you have to మ్యా అంటే వాళ్ళ కేటగిరీ మ్యాచ్ అవ్వాలి మనం ఫస్ట్ థింగ్. సో, మన మైనస్ ఏంటి, ప్లస్ అనేది వాళ్ళకి మచ్ బెటర్ తెలుసు. సో, ఆబ్వియస్లీ అంటే నేను there might reason ఉంటది అని చెప్పి నేను ఎక్కువ మాట్లాడలేదు. వాళ్ళు when they said eliminate అయ్యారు తీసుకొని వెళ్ళిపోయా అంతే. తర్వాత వచ్చే ముందు నా ఎమోషనల్ జర్నీ షేర్ చేసుకున్నాను. మేబీ నేనున్న క్యారెక్టర్ సీ నేను బయట ఎలా ఉన్నానో లోపల అలాగే ఉన్నాను. There is no two face of నాది. మేబీ అక్కడ ఏమన్నా అయ్యుండొచ్చేమో అని చెప్పి అనిపించింది.
అంటే టాస్క్లు ఏమైనా పెట్టారా మీకు?
ఆ! టాస్క్‌లున్నాయి. Yeah! Yeah!
టాస్క్లు అన్నీ ఆడారు, మొత్తం అన్నీ ఆడారు.
Obvious. Yeah! Yeah!
ఎంతమంది ఆడారు మొత్తం?
Yes. Fifteen members.
పదిహేను మంది ఆడారు. పదిహేను మందిలో ఇద్దరిని తీశారు, అంటే పదమూడు మంది ఉన్నారు, అంతేనా?
ఇద్దరిని తీసేసారు. యెస్. హ్మ్.
ఏం టాస్క్లు ఇచ్చారు, ఎలాంటి టాస్క్లు ఇచ్చారు?
ఈ అవి టా అంటే సీ ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టాస్క్స్ అబ్బా. అవి ఎట్లా అంటే so, physical strength, endurance, mental strength and ఏమంటారు దాన్ని ఇంకా ఆహ్, అది బజార్ టాస్క్ అట్లాంటివి.
హ్మ్.
సో, అట్లా different different types of task.
హ్మ్.
అంటే బిగ్ బాస్‌లో ఏవైతే ఉంటాయో ఒక బేసిక్ పాలిష్ అని చెప్పొచ్చు.
అవే. చిన్న పిల్ల చిన్న టాస్క్‌లు చిన్న పిల్లలు ఆడే టాస్కుల్లాగానే ఉంటాయి. కానీ పెద్ద
లేదు, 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 లేదు. అది కొంచెము అంటే ఆ మూమెంట్‌కి మనకి చిన్న పిల్లల గేమ్‌లానే అనిపిస్తది కానీ, ఆ స్పాట్‌లో ఉన్నప్పుడు మాత్రం చాలా కన్‌ఫ్యూజ్ అయిపోతాం.
ఆ! ఆ!
అంటే ఇప్పుడు పిక్చరైజేషన్ కొన్ని గేమ్స్ ఉన్నా కూడా మనకి దూరం నుంచి కూర్చొని చూడనీకి ఆ! ఇది కరెక్టే కదా అనిపిస్తది కానీ, బట్ దగ్గరికెళ్ళాక సేమ్ ఉండదు.
హ్మ్. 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 ఓకే. ఈ సెలక్షన్ ప్రాసెస్ ఏమని పెట్టావు బ్రో?
ఆ! అంటే
commoneres అయ్యాక ఏమని పెట్టావు వాళ్ళకి ఆ వీడియో పెట్టావు three minutes video.
Yes. Yes. అంటే సీ బేసికల్లీ నా జర్నీ నేను షేర్ చేశాను.
హ్మ్.
బేసికల్లీ నేను నా లైఫ్ ఎలా ఉండే, సో నేను ఆహ్, అందరికంటే ఎందుకు యూనిక్ అనేది ఎక్స్‌ప్లెయిన్ చేశా ఫస్ట్ నేను.
హ్మ్. హ్మ్.
సో లైఫ్‌లో ఆల్రెడీ ఇన్ని ఛాలెంజెస్ చూసాను.
హ్మ్.
Why not ఇది కూడా ట్రై చేద్దాము అనేది నాకొకటి అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఇంకో మెయిన్ మోటివ్ ఏందంటే ఇది చాలా పెద్ద ప్లాట్‌ఫార్మ్.
హ్మ్.
నువ్వేమైనా మెసేజ్ షేర్ చేసుకోవాలన్నా కూడా నీకు Bigg Boss is a big platform.
హ్మ్. హ్మ్.
జనాలు ఆదరిస్తారా లేదా అనేది సెకండరీ నీకు.
హ్మ్.
బట్ నువ్వు పెట్టే పాయింట్స్ ఎంత క్లియర్ ఉన్నాయనేది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
First thing. ఇప్పుడు నా దృష్టికొచ్చేసరికి నేను డ్రింక్ అండ్ డ్రైవ్ ఎంకరేజ్ చేయను.
హ్మ్. హ్మ్.
First thing. ఎందుకంటే దానివల్లనే నా తప్పు లేకుండా యాక్సిడెంట్ అయ్యి కాలు పోగొట్టుకున్నా నేను.
హ్మ్. హ్మ్.
సో బయట ఎంత చెప్పినా వినరు.
హ్మ్.
Maybe some or other point నేను హౌస్‌లో ఉన్నప్పుడు గానీ, ఎప్పుడన్నా అట్లాంటి పాయింట్స్ వచ్చినప్పుడు గానీ మెన్షన్ చేయడానికి అంటే ఒక పర్సన్ స్ట్రగుల్ అనేది ఎవరో చేసిన మిస్టేక్‌కి మనం ఎంత సఫర్ అవుతాం అనేది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. అది నిజంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినప్పుడు అయిందా?
ఆ! ఒకతను తాగి గుద్దేస్తేనే నాకు కాలు పోయింది.
హ్మ్.
లేకపోతే హ్యాపీగా వారంలో న్యూజిలాండ్ ఎళ్ళిపోయి సెటిల్ అయిపోయేటోడిని అక్కడ.
ఓకే. ఓకే.
హ్మ్.
కారా?
ఆ! జీప్ విల్లీస్ జీప్. నేను టూ వీలర్ పైన ఉండే.
హ్మ్. హ్మ్.
డిన్నర్‌కని బయలుదేరాను నైట్.
హ్మ్.
పన్నెండున్నర ఆ టైంకి.
హ్మ్. హ్మ్.
లేట్ నైట్ ఫోటోగ్రాఫర్స్ కాబట్టి లేట్ నైట్ తినడం అలవాటు మనకు బాగా.
అవును. అవునవును.
సో, సో తను తాగేస్తుండే. It was hit and run. Accident ఎలా అయింది ఏంటనేది నాకు అస్సలు ఇప్పటికీ బ్లాంక్. ఓ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో అయిపోద్ది.
అవును. yeah!
Hit and run అది.
Hit and run.
Yeah! So లేచేసరికి ఆల్మోస్ట్ కాలు ఒక పాదం ఇట్లా వేలాడుతుండే. ఇది మొత్తం డ్యామేజ్, ఇది డ్యామేజ్. హీట్‌లో అర్థం కాలేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత ఏదైతే హాస్పిటల్ ప్రాసెస్ ఉందో మైండ్ పోయింది ఇంకా అది.
హ్మ్. హ్మ్.
అంటే స్లో స్లోగా బాడీ ఎప్పుడైతే కూల్ డౌన్ అవుతుంటదో పెయిన్ అనేది బయటికి వస్తుంటది మనకి.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఆల్మోస్ట్ టూ మంత్స్ ఉండే హాస్పిటల్‌లో నేను.
హ్మ్. హ్మ్.
టూ టైమ్స్ సర్జరీ అయింది.
హ్మ్.
సో that is where అంటే ఇదొక పెద్ద ప్లాట్‌ఫామ్. అంటే పర్సన్‌ని ఇప్పుడు చాలామంది పర్సన్ సెలెక్ట్ చేస్తారు బిగ్ బాస్‌లో.
అవును.
Why not మీ అనేది ఒక క్వెషన్ మార్క్ ఉండే నాకు.
హ్మ్. హ్మ్.
మనం వెళ్తే సమ్‌వాట్ ఇప్పుడు సరే నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాననే గ్యారంటీ నాకుంది.
హ్మ్. హ్మ్.
బట్ ఏమన్నా అంటే మనకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానివల్ల ఎంత బెస్ట్ ఇవ్వచ్చు అనేది ఆ క్యాలిబర్ నాకు తెలుసు.
ఓకే.
అంటే ఇప్పుడు ప్రతి పర్సన్ ఒక దానిలో పర్ఫెక్ట్ ఉండాలని రూల్ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఒక పర్సన్ ఫిజికల్‌లో పర్ఫెక్ట్ ఉండొచ్చు.
హ్మ్.
మెంటల్లీ స్ట్రాంగ్ ఉండొచ్చు.
హ్మ్.
ఓకే. సో ఇప్పుడు నేను ఎక్కడ ఫిట్ అవుతా అనేది నాకు అక్కడికి వెళ్తే తప్ప మనకు తెలీదు.
హ్మ్. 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 అవును.
మనం మనం ప్రూవ్ చేసుకోవాలంటే ఈ గేమ్ నాకు సూటబులా లేదని కాకుండా అటెంప్ట్ చేసుకుంటా పోతే మనకు అర్థమైపోతది. సో ఈ అటెంప్టింగ్ ప్రాసెస్‌లోనే పబ్లిక్‌కి తెలుస్తది.
హ్మ్.
ఓకే. ఒక ఫిజికల్లీ ఛాలెంజ్ నేను చేయగలుగుతున్నానప్పుడు మనం బయటుండి ఎందుకు చేయలేము అనేది ఛాలెంజింగ్ ఉంటుంది ఎందుకంటే ఇవాళ రేపు అందరు కంఫర్ట్ జోన్కి అలవాటు అయిపోయి ఎవరిది వాళ్ళు జాబ్ చేస్తున్నామా ఉన్నామంటే మనిషి వాని గురించి ఆలోచించడమే మర్చిపోయారు చాలా మంది.
ఛాలెంజింగ్ అవును. అవును అవును
సో అట్లా అంటే I wanted to be an example like that. ఇప్పుడు చాలా మంది నాకు ఇది నొస్తుంది, అది నొస్తుంది, అది అంటారు కదా. సి, నేను ఏమంటున్నా అంటే నా మైండ్ సెట్ అందరిలాగా ఉంటుందని రూల్ లేదు.
అవును.
అందరికీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుందని గ్యారంటీ లేదు.
కానీ ఇలా ఉండాలని ఇన్స్పైర్ ఉంటుంది కదా.
కానీ ఆ, ఉండాలి. ఎందుకంటే అట్లీస్ట్ ఇప్పుడు ఒక్- మన వల్ల కనీసం ఒక పది మంది మారినా we are very much happy.
ఆ.
ఆ పాయింట్లో ఆ క్లారిటీ ఉంది కాబట్టి నేను వెళ్దామని ఫిక్స్ అయ్యాను.
ఉమ్.
ఎందుకంటే ఇన్ని ఫేస్ చేసినాను, ఎందుకంటే బండ్ల మీద కింద పడ్డాను, లిటరలీ స్కై డైవింగ్, మళ్ళీ బైక్ రైడింగ్, హార్స్ రైడింగ్, దెబ్బలు తగిలినాయి, గట్టి గట్టిగా తగిలినాయి యాక్సిడెంట్ తర్వాత కూడా.
ఉమ్, యాక్సిడెంట్ తర్వాత కూడా అయ్యాయా?
ఆ, అయ్యో, కన్యాకుమారి టు కాశ్మీర్ చేసేటప్పుడు లిటరల్లీ నేను రోడ్ యాక్సిడెంట్లో పడితే బండి నా మీద ఉంది, నేను కింద గటర్లో ఉన్నా. నేను లిటరల్లీ ఆర్మీ వాళ్ళు వచ్చి బండి లేపారు మొత్తం.
<chuckles> ఆ, ఆ.
ఆ విజువల్స్ ఉన్నాయి ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి చూడండి.
ఆ! ఉంటాయా? ఆ!
ఆ, అంటే అంత స్ట్రగుల్లో కూడా I mean అంటే పెయిన్ అనేది కామన్ అయిపోయింది.
ఆ, ఆ. హ్మ్.
దెబ్బ తగిలిన లేచి దులిపేసుకొని అన్- ఉంది.
ఉమ్, <clears throat>
కానీ ఇప్పుడు ఏంటంటే ఇది నాకు కూడా ఒక టెస్టే ఇది.
ఉమ్,
ఎందుకంటే నేను ఎంతవరకు యాక్యురసీ అనేది నాకు కూడా తెలియదు.
హ్మ్.
కానీ ఫ్యూచర్లో it might be helpful. నేను ఒకళ్ళకి చెప్పాలన్నా కూడా ఇది ఎలా ఉంటుంది అంటే మనం ఇప్పటిదాకా ఏ పర్సన్ లేరు, ఏ బిగ్ బాస్లో కానీ హిందీ, తెలుగు ఎక్కడ కూడా పర్సన్ ఫిజికల్ ఛాలెంజ్కి ఆపర్చునిటీస్ లేదు.
ఉమ్, హ్మ్. ఉమ్, ఉమ్. అవును.
ఓన్లీ మన తెలుగులోనే.
అవును అవును
ఆ, నేను కూడా ఫస్ట్ ఇచ్చే ముందు కూడా గ్యారంటీ లేకుండే నాకు.
హ్మ్.
ఎందుకంటే నేను కూడా ఆలోచిస్తా కదా. వాళ్ళు
అంటే మీకు మీకు ఒక ఐడియా ఉంది కదా, ఇప్పుడు నాదొక ఒక సింపతి అండ్ ఎమోషనల్ స్టోరీ, నేను సెలెక్ట్ అవుతాను, నా స్టోరీ బాగుంటుంది, నన్ను సెలెక్ట్ చేస్తారు అనే ధైర్యం నీకు ఉంది కదా?
ఉమ్, ఉమ్, హ్మ్. ఉంది ఆబ్వియస్లీ. ఎందుకంటే నేను ఎక్కడ కూడా సింపతి మాట్లాడలేదు ఫస్ట్ థింగ్.
హ్మ్. హ్మ్.
సింపతి చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం ప్రూవెన్ మనం.
హ్మ్.
మనము పరిగెత్తగలము అట్లీస్ట్. అంటే నువ్వు నాకంటే ఇమీడియట్ పరిగెత్తగలవు, కానీ నేను గ్యాప్ తీసుకొని పరిగెత్తగలుగుతాను.
హ్మ్.
బట్ ఒక పాయింట్లో ఉండొచ్చు అనే ఛాన్స్ ఉంటుంది మనకి.
హ్మ్. ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఆ బేసిస్ పైన మన mind set, initial I'm not fast, but slow slow I might be fast.
Okay okay
ఆ మైండ్ సెట్తో ఉండే నాకు కొంచెము.
ఓకే ఓకే బైక్ రైడింగ్ అవి ఆ, ఇ- ఇష్టమా బ్రో?
ప్యాషన్ అంటే ఎప్పటి నుంచో ఉండే నాకు.
హ్మ్.
నార్మల్గా నేను యాక్సిడెంట్ కంటే ముందు కూడా బుల్లెట్ అన్నా కానీ పిచ్చ ప్రాణము.
ఉమ్, ఉమ్,
అంటే కొంతమందికి ఆ ఎమోషన్ ఉంటుంది ఎవరికన్నా కూడా.
హ్మ్. ఉమ్,
అది మా డాడీకి ఉండేది, అది నాకు వచ్చింది.
ఉమ్,
అండ్ బైకింగ్లో కూడా చాలామంది <smacks lips> అంటే స్టార్టింగ్లో మనం నడిపించినప్పుడు కూడా ఓకే ఫిజికల్లీ చాలెంజ్డ్ నడుపుతున్నాడు, కానీ నాకు ఎలా ఉండండి అట్లా ఉండొద్దు.
ఉమ్, ఉమ్,
అంటే కొంతమంది ఛాలెంజ్ చేస్తారు, ఏం బై నువ్వు మొన్న మొన్న వచ్చి ఇట్లా ఇట్లా స్టార్టింగ్ డేస్లో మాట్లాడుతున్నది.
ఉమ్, ఉమ్,
కానీ నేను అట్లా ఉండదలుచుకోలేదు.
ఉమ్,
చేస్తే మనం చాలా డిఫరెంట్ ఉండాలి.
హ్మ్.
సో కన్యాకుమారి టు కాశ్మీర్ హండ్రెడ్ అవర్స్లో నడిపాను నేను.
ఉమ్,
చాలామంది అనుకోవచ్చు ఏది రాత్రంతా నడిపినా అంటే, లేదు, మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వాలి, నైట్ టెన్ థర్టీ లెవెన్ కల్లా రైడ్ క్లోజ్ చేసుకోవాలా, స్లీప్.
హ్మ్. ఉమ్, హ్మ్.
అదొకటి. హండ్రెడ్ అవర్స్‌లో క ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ ఉంది దానికి.
హ్మ్.
ఇంకోటి three thousand five hundred kilometers ten డేస్‌లో చేశా.
హ్మ్.
మన minus four I mean forty five degrees temperature to minus twelve degrees solo rider ice ice ఇవన్నీ.
హ్మ్. ఇందులో ఆ!
ఉత్తరాఖండ్.
హ్మ్. హ్మ్.
సో, అక్కడ కూడా చాలా ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సొచ్చింది. ఐస్ పైన నడపడం అంటే కింద పడుతుంటాము, చేస్తుంటాం, దెబ్బలు బాగా తగిలేటివి.
అవును. ఆ! ఆ!
అంటే ఇప్పుడు మన పొటెన్షియల్ మనము ఏదన్నా అచీవ్ చేయాలనుకో ఆబ్వియస్‌లీ పెయిన్ వెనకాలే ఉంటదది.
అవును.
సో, అట్లా రైడింగ్ ఇవన్నీ కూడా it was extremity.
హ్మ్.
మ్యారథాన్ కూడా సేమ్ అదే ఎగ్జాంపుల్. నాకు ఫస్ట్ నా లైఫ్‌లో మ్యారథాన్ చేంజ్డ్ my mind.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఫస్ట్ మ్యారథాన్ చేసినప్పుడు మ్యారథాన్ అయిపోయాక ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్. రన్ ఆహ్, ఇప్పుడు ఇప్పుడు దీనికి మనం సపోర్ట్ కాలు తీసేసి సపోర్ట్ ఏసుకొని నడిస్తే ఎలా ఉంటది మొత్తము?
ఆ! దీంతోనే ఫైవ్ కిలోమీటర్స్.
ఆ!
అబ్బా!
సో, రన్ చేసాక ఏమైందంటే నాకు చిన్నగుంటది.
హ్మ్.
స్టంప్ ఇంతే ఉంటది స్టంప్.
ఓకే.
సో, ఈ వెయిట్‌తోనే నేను లెగ్ ఆహ్, ప్రెషర్ అంతా దీని మీదనే పడతది.
హ్మ్. ఆ!
చాలా చిన్నది.
ఆ!
డాక్టర్స్ అప్పటికి చెప్పారు మోకాలు పైకి తీసేస్తామంటే అప్పటికే ఒప్పుకోలే నేను.
హ్మ్.
ఆ ముందు దానికి పర్మిషన్ ఇచ్చింది నేనే. ఇంకా దానికంటే పైన తీస్తా అంటే ఒప్పుకోలేదు నేను.
హ్మ్. ఆ! ఆ!
సరే ఉన్నది దాంతో మేనేజ్ చేద్దాం అనుకోని అది ఉండనిచ్చాము. బట్ మ్యారథాన్ చేసాక ఏమైతదంటే ఇది ఇప్పుడు ఫ్రంట్ బోన్. ఇది మొత్తం స్కిన్ ఎళ్ళిపోద్ది.
హ్మ్.
ఫ్రంట్, బ్యాక్ బ్లీడ్ అవుతుంటది.
హ్మ్.
కానీ నేను ఆ రోజు మాత్రం నేను చాలా హ్యాపీ ఫీల్ అయినా. అంతంత పెయిన్ ఉన్నా కూడా టైం లోపు అంటే వన్ అవర్ టైమ్ ఉంటది మనకు ఫైవ్ కిలోమీటర్స్‌కి.
అవును. అవును.
ఫిఫ్టీ ఎయిట్ మినిట్స్‌లో కంప్లీట్ చేసి నేను I felt very happy. అందం అంటే మనం నించోవడమే గ్రేట్ అనుకున్నప్పుడు పరిగె మంచోళ్ళతో పరిగెత్తి ఫైవ్ కిలోమీటర్స్ టైమ్‌కి కంప్లీట్ చేసామంటే అది చాలా పెద్ద అచీవ్‌మెంట్ నాకు.
మంచిగున్నోళ్ళతో పరిగెట్టడం అంటే ఇగ ఇగ బెటర్. యాహ్! ఆ!
అక్కడి నుంచి స్టాప్ కాలేదు నాకేది.
హ్మ్. హ్మ్.
చాలా అడ్వెంచర్స్ గాని ఇవన్నీ. నేపాల్ చేశానన్న బండి పైన నేను.
ఆ!
నేపాల్ పోయేసొచ్చాను.
అదే గదా!
ముక్తినాథ్.
బ్రో మీకి పెయిన్ ఏం రాదా? ఈ మధ్య ఏమైనా వస్తదా?
వస్తదన్న.
ఇప్పుడు వస్తదా?
ఆ! వస్తది. పెయిన్ అనేది కామన్ అన్న అది.
అంటే ప్రెషర్ ఎక్కువ పడడం వల్ల వస్తదా?
తట్టుకో ఆ! ఇప్పుడు మనము ఒక twenty four hours, forty eight hours నించున్న photographer life.
ప్రెషర్ ఎక్కువ ప అవునవును.
సో, అంతసేపు నించో కా అంటే ఒక్కొక్కసారి మనకు బ్రాహ్మిన్ వెడ్డింగ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడు ఆహ్, సో, కూర్చొని లెగడము, ఒంగోని లెగడం టూ హెవీ.
అబ్బో! బ్రాహ్మణ్ వెడ్డింగ్స్ కష్టం. హ్మ్. ఇప్పుడు ఫోటోగ్రఫీ దీంట్లోనే ఉన్నారా?
ఫోటోగ్రఫీలో ఉన్నాను.
ఓకే. ఇప్పుడు మొ ఇప్పుడు మొత్తం మీ రెవెన్యూ ఇప్పుడు మొత్తం జనరేట్ అయ్యేది ఫోటో
అంటే నా ఫోటోగ్రఫీ మొన్నటి వరకు ఐఐఎంలో జాబ్ చేశాను నేను బెంగుళూరులో.
హ్మ్. ఓకే.
వీడియోగ్రాఫర్, వీడియో ఎడిటర్‌గా.
ఓకే. ఓకే.
కానీ అక్కడ ఇప్పుడు 'బిగ్ బాస్' వల్ల జాబ్ రిజైన్ చేయాల్సొచ్చింది నేను.
మరెలా బ్రో?
<chuckles> అది చదువుకున్నాం కదా bro. M A graduate. So, ఆబ్వియస్లీ ఒక జాబ్ కాకపోతే ఇంకో జాబ్.
హ్మ్.
బట్ లైఫ్‌లో ఇట్లాంటి ఆపర్చునిటీ అనేది వచ్చినప్పుడే తీసుకోవాలి.
హ్మ్. ఎందుకు బ్రో ఇంత మంచిగా నడుస్తున్న లైఫ్‌లోనే ఓకే. ఇప్పుడు ఎంటర్‌టైన్‌మెంట్ షోలోకొచ్చావు బావుంది.
<clears throat>
But నువ్వు ఇప్పుడు నీకు కొంచెం ఫేమొచ్చింది.
హ్మ్.
నీకిప్పుడు నీ లైఫ్‌లో నేను ఇలాగే ఉండాలి. ఈ ఫేమే నాకు కావాలి.
లేదు.
ఇలాగే ఉండాలని కోరికలు ఉంటాయి కదా! బరువు పుడతాయి కదా!
అస్సలు లేదు బ్రో. లేదు లేదు. ఎందుకంటే సీ నేను గ్రాఫ్ ఇప్పుడు డైరెక్ట్‌గా నువ్వు స్టార్ అవ్వడం వేరు.
హ్మ్.
గ్రాఫ్ చూసుకుంటూ వచ్చి, ఒక లెవెల్‌కొచ్చి అంటే కష్టపడి పైకొచ్చిన పర్సన్ ఎప్పుడు కూడా మోరల్ ఎథిక్స్ అనేవి ఉంటాయి మైండ్‌లో.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా నాకింత ఇప్పుడు నేను నేను సింపుల్ చెప్తా బ్రో. నేను ఈ రోజు వరకు మా డ్యాడీ ఇచ్చిందే నేను వాడుకున్నాను. అది బండి గాని, కారు గాని, ఏదన్నా గాని.
హ్మ్.
చాలా మంది మార్చేయొచ్చు కదా! అంటే నేను అది రిపేర్ చేసుకొని వాడతా. నేను ఇప్పటికి కార్ రేపు కొందామన్నా కూడా సెకండ్ హ్యాండ్‌లో కొనను నేను.
హ్మ్. హ్మ్.
సారీ, సెకండ్ హ్యాండ్‌లో కొంటా. ఫస్ట్ హ్యాండ్ కొనను.
ఆ! ఆ!
ఎందుకంటే నాకు పని నడుస్తుంది చాలు.
హ్మ్.
అంటే నేను పెరిగిన విధానం అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫేమ్ వచ్చినా రాకపోయినా, ఈరోజు నేను 'బిగ్ బాస్'లో ఉన్నా లేకపోయినా, రేపు నాకు 'బిగ్ బాస్' వల్ల ఆపర్చునిటీస్ వచ్చినా వెరీ హ్యాపీ. ఒకవేళ రాకపోయినా కూడా బ్యాక్ టు బేస్. సింపుల్.
హ్మ్. హ్మ్.
అంటే బతకాలనుకుంటే స్టూడియో యేసుకొని కూడా బతికేయొచ్చు మనం.
అవును.
తినడానికి తిండి, బతకడానికి అంటే ఈరోజు మనం బతుకుతున్నాము అంటే, ఈరోజు తింటున్నాం అంటే that's very happy అన్న.
హ్మ్. ఓకే.
ఎందుకంటే స్ట్రగుల్ చూసాం కదా లైఫ్‌లో, అనిపిస్తది.
హ్మ్.
అంత సంపాదించి కూడా డబ్బు వెనకాల పరిగెత్తి ఏముండదు.
అవునా? అవును.
అంటే చాలామంది ఇది చాలా ఫూలిష్ అనుకుంటారు కానీ రేపటి గురించి ఆలోచించాలనుకుంటే ఆలోచించాలి. కానీ మరీ ఎక్కువ కూడా ఆలోచించొద్దనేది నా కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
ఈరోజు ఈరోజు గురించి అంటే బయట ఏమైపోతుందంటే రేపటి గురించి ఆలోచించి ఈరోజు హ్యాపీగా ఉండడం మర్చిపోతున్నారు.
హ్మ్. అవును.
సో, అదొక్కటి నాకు అది అంటే అట్లా పెంచినారన్న ఇంట్ల. చెప్పాలంటే నువ్వు డబ్బున్నా లేకపోయినా ఇంతే.
హ్మ్. ఏం చేస్తుంటారు బ్రో మమ్మీ, డ్యాడీ?
డ్యాడీ సెక్రటేరియట్‌లో సెక్షన్ అసిస్టెంట్.
హ్మ్.
మన హోమ్ డిపార్ట్మెంట్‌లో.
Okay.
Mummy house wife.
Mummy house.
ఆహ్, తమ్ముడు ఆహ్, మన కార్పొరేట్‌లో చేస్తారు.
హ్మ్.
వాళ్ళ వైఫ్ కూడా కార్పొరేట్. వైఫ్ కూడా ఇప్పుడు వర్కింగ్ తను కూడా.
ఇప్పుడు ఫీలింగ్ మీ మీకు పెళ్లయిపోయిందా?
ఆ! పెళ్లయింది. ఒక బాబున్నాడు.
పెళ్లయిపోయి బాబు.
ఆ!
<chuckles> ఆ!
<laughs> బాబు త్రీ ఇయర్స్.
ఆ!
లాక్‌డౌన్‌లోనే వెడ్డింగ్ అయింది నాది.
ఆ!
యాహ్!
ఇప్పుడు మీ బాబు చూసాడా?
ఆ! చూస్తాడు.
ఏ ఇప్పుడు టీవీలో ఇది ఇది ఎపిసోడ్ చూసాడా?
ఆ! చూస్తా ఆహ్, చు అంటే అంత త్రీ ఇయర్సే కదా!
<coughs> యాహ్! మేబీ ఇంట్లో వాళ్ళు రియాక్షన్ ఏంటి?
అంతేముండదు.
మా ఇంట్లో వాళ్ళు పక్కన అంటే ఫస్ట్ టైమ్ కదా!
హ్మ్. ఫస్ట్ టైమ్ అంటే వీళ్ళకి నేను నా అచీవ్‌మెంట్స్ అన్నీ కూడా they are good.
హ్మ్.
కానీ నేను చూసిన వాళ్ళ దాంట్లో ఎక్సైట్‌మెంట్ ఏందంటే 'బిగ్ బాస్' నేను ఆడుతున్నానా, వాళ్ళు ఆడుతున్నారా అర్థమైతలేదు నాకు.
ఆ! ఆ!
అంటే సీ నంబర్ ఆఫ్ థాట్స్ ఉంటాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎ లోపల ఏం జరిగిందో ఎవరికీ తెలీదు.
హ్మ్.
మాకే సరిగ్గా తెలీదు.
హ్మ్.
బయటికొచ్చి నువ్వు ఉన్నావా? లేదా? ఆ!
ఆ!
నీ వీడియోలు ఈరోజు వస్తున్నాయి.
ఆ!
రివ్యూస్ వస్తున్నాయి. అంటే నేను షాక్ అయితా. అరే! మేము ఆల్రెడీ పది రోజుల ముందున్నాం మీకంటే.
ఆ!
మీరెంత చెప్పినా మాకు ఇరిటేషన్ ఉంటది తప్ప మేము మీ స్టేజ్‌కి రాలేము.
ఆ! ఆ!
సింపుల్ ఒకటే చెప్పా. ఎపిసోడ్స్ చూస్తూ ఎంజాయ్ చేయండి. నేను కనిపించానా హ్యాపీ ఫీల్ అయ్యండి.
ఆ! ఆ!
రీచ్ ఎలా ఉందో చూసుకోండి అంతే.
ఆ!
అంతకు మించి నువ్వు ఒక క్వెషన్ అడిగినా కూడా నేను ఆన్సర్ చేయలేను.
ఆ! ఏంటి?
ఎందుకంటే నాకేం తెలీదు కాబట్టి.
<laughs> ఇంకా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటావా?
అంతే కదన్నా! తెలీదన్న. అదిగా ఏం చెప్పలేదు.
ఏం చెప్పారు నీకు? ఎలిమినేట్ అయిపోయేటప్పుడు?
After elimination is done, you are done.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ ఒక మా అసలు ఎవరొచ్చి మాట్లాడింది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
నన్ను.
మళ్ళీ తీసుకుంటే?
అంటే ఒక ఫుల్ స్టాప్ అయిపోయిందన్న. ఫుల్ స్టాప్ కాదు.
మళ్ళీ తీసుకు మళ్ళీ తీసుకుంటే?
తీసుకుంటే ఇగ అదృష్టమే అది.
హ్మ్.
అంటే సీ మేబీ పబ్లిక్ నిజంగా కావాలి అనుకుంటే, నిజంగా ఓటింగ్ ఉందనుకుంటే They will.
హ్మ్. ఇప్పుడు నువ్వు ఓటింగ్‌లో ఉంటావా?
ఓటింగ్‌లో ఉండదు. ఎందుకంటే ఓటప్పులు ఇచ్చాను.
హ్మ్.
Because ఓటప్పులు సంపాదించుకున్నాం కాబట్టి.
బట్ ఎలిమినేటెడ్ కదా! ఓట్ అప్పీల్ ఇచ్చినా కూడా వేస్ట్.
బట్ ఈ ఫైవ్ ఎపిసోడ్స్ ఏదైతే ఉంటాయి కదా!
ఆ! ఓకే.
దాని ఓటింగ్ అన్నా ఉంటది కదా!
ఓకే. ఓకే.
హ్మ్. సో, అది అది సో, అదే చెప్తున్నా, there is no clarity.
హ్మ్.
ఇప్పుడు మాకు గాని, వాళ్ళకి గాని మాకు ప్రాపర్ ప్రోటోకాల్ అనేది మేము ఉంటామా? లేదా? అనేది సెకండరీ. బట్ నేను జర్నీ ఎంజాయ్ చేశాను.
హ్మ్. షూటింగ్ అంత లొకేషన్స్
వెరీ హ్యాపీ. అంటే సెలబ్రిటీస్ తోటి ఇప్పుడు నవదీప్ గారు కానీ I felt very happy తను మాట్లాడినప్పుడు కానీ, నన్ను అప్రిషియేట్ చేసినప్పుడు కానీ, అభిజిత్ కానీ రిటర్న్ నా కోసం స్టేజ్ దిగొచ్చి when they did those, I have beautiful memories.
Yeah! Yeah! హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు అవి షేర్ చేయను.
హ్మ్.
You will wonder actually, Prasanna ఇన్ని చేయగలుగుతాడా అంటే నా అన్ని టాలెంట్స్ ఏవైతే ఉన్నాయో మీకు కనిపిస్తుంటాయి.
హ్మ్. Okay.
You will love it అన్న.
ఒక్కొక్క సిట్యుయేషన్స్‌లో ఒక్కొక్కలాగా రియాక్షన్ అయ్యారు.
ఒక్కొక్క సిచ్యువేషన్లో వీడు ఏం చేయలేడు కాదు, అన్నీ చేయగలడు.
హ్మ్.
సో నేను ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళలేదు కాబట్టి వస్తే నా అదృష్టం, రాకపోతే ఇక I'm happy with this.
హ్మ్. హ్మ్. హ్మ్.
చలో at least few people are there who are enjoying me అనేది నాకు అనిపిస్తుంది అది.
హ్మ్. హ్మ్. యాహ్!
అంటే ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళకు ఉంటుంది అన్న.
<clears throat> అంతే. ఆ! ఇప్పుడు ఫార్టీ ఫైవ్ మెంబర్స్ వచ్చారు స్టేజ్ మీదకి.
సో
జడ్జ్‌మెంట్ ఎలా ఉందంటే రైట్ రైట్ వేలో తీసుకున్నారని అనుకుంటున్నావా?
రైట్ వే అన్న, అదైతే hundred percent sure, that's a right way.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు తెలిసి పాత అన్నీ కూడా మైండ్లో పెట్టుకొనే they took a proper judgement.
హ్మ్.
అంటే ఎవరు ఫిట్ your not అనేది.
హ్మ్.
అంటే ఇది ఒక్కదాంతో అయిపోలేదు, సెకండ్ ఛాన్స్ కూడా ఇచ్చారన్న.
అవునా? హ్మ్.
ఇప్పుడు ఒకదాంతో ఫైనల్ చేయలేదు ఎవరిని. మరీ ఎక్స్ట్రీమిటీ ఉంటే ఫస్ట్ రౌండ్లో తీసేస్తారు, కానీ బెస్ట్ అనిపించిన వాళ్ళని వాళ్ళ సెకండ్ ఛాన్స్ కూడా ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. సెలక్షన్ ప్రాపర్ అంటే you have to prove yourself.
హ్మ్.
ఇప్పుడు నేను ఆ సిచ్యువేషన్ లేను కాబట్టి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంప్రెస్ అయ్యారు కాబట్టి టాప్ ఫైవ్కి వెళ్ళిపోయాను డైరెక్ట్గా.
హ్మ్.
సో ఆబ్వియస్లీ నాకు ఆ సిచ్యువేషన్ రాలేదు.
హ్మ్.
సో వాళ్ళ ఫీలింగ్ మనం చెప్పాలంటే
హ్మ్. టాప్ ఫైవా?
నన్ను డైరెక్ట్ టాప్ ఫైవ్లో పంపించారు అప్పుడు అగ్ని పరీక్షకి.
ఓకే. అచ్చా! అచ్చా! టాప్ ఫైవ్ అంటే ఇంక లోపలికే కదా!
బిగ్ బాస్కి కాదు కదా,
ఓకే. ఇందులో టాప్ ఫైవ్. అంటే ఇందులో టాప్ ఫైవ్‌కెళ్ళే వాళ్ళు బిగ్ బాస్‌లోకెళ్తారన్నారు?
ఇందులో టాప్ ఫైవ్. అది రాంగ్ క్యాలిక్యులేషన్.
కాదా?
ఏ అట్లా అనుకుంటే ఎప్పుడో కాలు మీద కాలు వేసుకొని అలా కూర్చుంటుండే, అట్లా కాదు కదా.
ఆ! <chuckles> ఆ! ఆ!
అంటే you impress there, but you have to impress in the game also.
హ్మ్. ఇంకా team, staff. Okay. Okay.
ఎందుకంటే వాళ్ళు ఏ పరంగా చూస్తే నాకు తెలియదు, నాకు నా పరంగా I have given my best అని నా ఫీలింగ్ ఉండే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పరంగా వాళ్ళకి ఏం నచ్చలేదని నేను జడ్జ్ చేయలేను కదా వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు చెప్పింది రైట్, that's it.
అవును. అవును. ఆ! Bindu Madhavi. Bindu Madhavi విషయం వస్తే అండ్ ఆ మాస్క్ మ్యాన్, మాస్క్ మ్యాన్‌తో నువ్వు మాట్లాడావా?
మాట్లాడాను.
మాట్లాడావా?
Yeah,
Mask man conversation and Bindu Madhavi conversation చూసావా ఎపిసోడ్? ఇప్పుడు మీ ఎపిసోడ్‌లో చూసుకున్నావా?
నేనా యాక్చువల్లీ నేను ఫార్వర్డ్ చేసి చూసాను, ఎందుకంటే నైట్ రిలీజ్ కదా, twelve ఓ clock release.
nine nine
ఇప్పుడు సి బేసికల్లీ ఇన్స్టాగ్రామ్లో వస్తుంది, అదే ఫాలో అవుతున్నాం, what all has happened.
ఆ! ఆ! ఆ!
నేనైతే ఇప్పుడు నైట్ అన్ని ఎపిసోడ్ చూడగా నా ఎపిసోడ్ చూసి పడుకున్నా నేను.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైనా మీ మీ ఎపిసోడ్ చూసుకొని ఆపేస్తావా?
లేదు లేదు లేదు, I see everything, కానీ నాకు అంత టైం దొరకలేదు ఈరోజు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు నేను మార్నింగ్ నైట్ ట్వెల్వ్ అయిపోయింది రిలీజ్ అయ్యేసరికి, నేను చూశాను, పేరెంట్స్తో కొంచెం టైం స్పెండ్ చేసి నేను పడుకున్నా.
హ్మ్. హ్మ్.
Then లేటర్ ఆన్ నేను అన్ని ఎపిసోడ్ చూడడానికి టైం దొరకలేదు ఈరోజు యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోస్ట్ ప్రాబబ్లీ రేపు ఆర్ ఎల్లుండో కూర్చొని I watch everything.
హ్మ్. Okay. Yeah! Selections ప్రాసెస్‌లోకి నేను ఫస్ట్ ప్రాసెస్‌లోకి వస్తా.
చెప్పండి.
ఎలా కాంటాక్ట్ అయ్యారు బ్రో మీరు వీడియో పెట్టంగానే?
లేదు, direct Zoom call, same process.
Zoom call. Yeah!
I mean మన వీడియో చూసి that is the first approval. So వాళ్ళకి నచ్చితే మనం సీరియస్‌గానే జెన్యూన్ ఉన్నామా లేదా అని వాళ్ళకి తెలిసిపోద్ది.
హ్మ్. హ్మ్.
సో I mean వాళ్ళు సీ అంతమందిలో వాళ్ళు పిక్ చేయాలన్నా కూడా కష్టమే.
హ్మ్. హ్మ్.
సో సమ్ యూనిక్‌నెస్ ఉండాలి కాబట్టి జూమ్ కాల్ అయిపోతుంది నీకు.
ఓకే.
జూమ్ కాల్ తర్వాత then next group task and all everything.
హ్మ్.
Group discussion.
హ్మ్.
అక్కడ కూడా పెర్ఫార్మ్ చేయాలి. అక్కడ కూడా పెర్ఫార్మ్ చేయకపోతే నిల్.
హ్మ్. ఓకే. ఈ పది రోజులు మీరు ఉండిపోయారా అక్కడే వాళ్ళ దగ్గరే?
ఆ!
పది రోజులు వాళ్ళ దగ్గర ఫోన్‌లున్నాయా?
పది రోజులు. ఫోన్‌లు లేవు బ్రో మా దగ్గర.
ఇప్పుడు అర్థమైందా? కామ్ బిగ్ బాస్‌లో ఉన్నోళ్ళ దగ్గర ఫోన్‌లు ఉండవని?
కానీ, కానీ అదొక అడ్వాంటేజ్ బ్రో.
ఆ!
అదొక అడ్వాంటేజ్ అయింది.
అహా! యాక్చువల్ నేనేంటంటే బిగ్ బాస్‌లో ఉన్నోళ్ళ దగ్గర ఏ ఫోన్‌లు వాడతారు.
హ్మ్.
<smacks lips> అంటే commoneres ఫోన్‌లు వాడతారు అని అంటుంటారు కదా!
లేదు, లేదు, లేదు. అస్సలు ఛాన్సే లేదు.
అర్థమైందా అని అడుగుతున్నా.
ఛాన్సే లేదు బ్రో. సీ ఇప్పుడు ఫోన్ ఇచ్చేదుంటే నువ్వు ఇక్కడిక్కడ పబ్లిసిటీ అక్కడక్కడ స్టార్ట్ అయిపోద్ది.
<chuckles> ఆ!
ఇంకోటేందంటే that's the best thing. నువ్వు ఒక పర్సన్‌తో ఇంటరాక్ట్ అవ్వాలంటే ఫోన్ ఉండదు నీ దగ్గర.
అవును.
ఫోన్ ఉంటే నువ్వు వాని గురించి నువ్వు ఏం తెలుసుకుంటావు బ్రో?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం తెలుసుకోలేము.
హ్మ్. ఓకే.
ఆబ్వియస్‌లీ.
<coughs> అంతే. అహా! అంటే నేను చెప్తున్నా. చాలామంది సోషల్ మీడియాలో అసలు రియల్‌గా జరుగుతుందా షో? అసలు ఇది అవుతుందా? నిజంగా ఫోన్‌లుంటాయా? ఏహే!
ఆ!
ఫోన్‌లు వాడతారు.
అంత సీన్ లేదన్న.
అని commoneres అందరికీ అలాగే అనుకుంటారు కదా బ్రో.
లేదు, లేదు, లేదు. ఫోన్స్ ఇచ్చేదుంటే అసలు లే లే ఫో ఫోన్స్ మన దగ్గర ఉండవన్న.
మీరు చెప్పడం మీరు చెప్తేనే ఆళ్ళకి అర్థమైతదని నా పాయింట్. హ్మ్.
వంద శాతం అది.
ఇంకొక పాయింట్ అడుగుతున్నాను.
ఇప్పుడు ఎవరు కూడా వాళ్ళది వాళ్ళు తోముకొని బయట ఏసుకోవాలనుకోరు కదా!
<laughs> అంతే.
ఫోన్‌లు పెట్టుకొని. ఆబ్వియస్ ఇప్పుడు ఏం జరుగుతుందో తెలిసిపోతది అక్కడ.
ఆ! అవును.
ఎందుకంటే అందరి మైండ్‌సెట్ ఒకటి. నలభై మందిలో ఎవడి కెమెరా ఎక్కడ పెడతారో ఎవనికి తెలుసు.
అవును.